అందరికీ నమస్కారం అండి. నేను మీ Aruna. Welcome back to my channel Godavari అమ్మాయి అరుణ.
ఈ
చేప ఏంటంటే సొరచేప అండి. దీనితో నేను కూర చేశానండి. దీనిని సొరచేప పిట్టు అంటారు. ఈ సొరచేపతో కూర వండటం కొంచెం టైం ఎక్కువే పడుతుందండి.
కాకపోతే
కాకపోతే సొరచేప హెల్త్కి చాలా మంచిది. అందుకని అప్పుడప్పుడు సొరచేపతో ఇలా కూర వండి పెట్టండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ అయితే చెప్పేస్తానండి. ఈ సొరచేపల్ని రెండు తీసుకున్నాను అనమాట. వీటిని అమ్మిన ఆవిడే ముక్కలు చేసి ఇచ్చేసింది అనమాట. ఇలా రెండు చేపల్ని కూడా 4 ముక్కలుగా చేసి ఇచ్చేసిందండి. ఇప్పుడు వీటిలోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వాటర్ వేసి 4 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా పసుపు సాల్ట్ వేయడం వల్ల నీచు వాసన అనేది రాదనమాట.
వీటిని
వీటిని ఉడకబెట్టినప్పుడు చాలా స్మెల్ వస్తుందండి. కాకపోతే వీటి curry అయితే చాలా బాగుంటుంది. అందుకని ఆ curry తినడానికైనా కొంచెం కష్టపడవలసిందే. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు, సాల్ట్, వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి హైలోనే ఉంచి 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడకబెట్టినప్పుడే తెలిసిపోతుందండి చేప ముక్కలైతే బాగానే ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలోని వాటర్ అంతా వంపేసి చల్లటి నీళ్లు వేసుకుంటే కొంచెం వేడి తగ్గుతుందన్నమాట. ఇప్పుడు వీటిపైన దళసరి తోలు మొత్తం తీసేయాలన్నమాట. అది ఇసకిసగ్గా ఉంటుందండి, చాలా కేర్ఫుల్గా తీయాలండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. చిన్నప్పుడు అమ్మ చేసేవారు, ఉడకబెట్టినప్పుడు స్మెల్ వచ్చేదన్నమాట. ఆ స్మెల్కి ఆ curry అయితే తినేదాన్ని కాదు. తర్వాత తర్వాత బాగా అలవాటు చేసుకున్నాను. curry అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఎలాగైనా చేద్దామని చెప్పి అమ్మ చేసినట్లుగానే చేశాను. ఇలా పై తొక్కంతా తీసిన తర్వాత వేరే వాటర్లోకి వేసి గట్టిగా పిండుకోవాలన్నమాట. వాటర్ ఉండకుండా ఇలా గట్టిగా పిండుకొని వేరే బౌల్లోకి అయితే వేసేయాలి. ఈ చేపలో ఒకే ఒక్క ముళ్ళు ఉంటుందండి, అది గుచ్చుకోదు. ఆ ముళ్ళు పాడైన అవసరం లేకుండా curry లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలానే మిగతా చేప ముక్కలన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసేద్దామండి. మిక్సీ జార్లోకి 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రేకలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, వీటితో పాటు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి యాడ్ చేయవలసినవి టీ స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ మరలా ఉల్లిపాయ ముక్కలు మగ్గబెట్టినప్పుడు వేసుకోవచ్చండి. అలాగే నీచు వాసన పోవడానికి అరచక్క నిమ్మరసం పిండుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని కూడా వేసేసి కారం వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది కారం. ఇలా తగినంత కారం వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకున్నట్లయితే మనం వేసిన మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుంటేనే కూర బాగుంటుందండి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా ఇలా ముక్కలు చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాత్రలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టీ స్పూను జీలకర్ర వేసి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసి, దీనిలోకి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ ఆల్రెడీ ముందు చేపలో కలిపాము కాబట్టి దీనిలోకి చూసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఇవన్నీ కలిసేలా కలుపుకొని ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ టైంలో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సొరచేప పిట్టును వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఈ కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పావు గంట 20 నిమిషాల సేపు సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. మధ్యలో కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వండుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన సొరచేప పిట్టు రెడీ. చాలా హెల్దీ అండ్ టేస్టీ curry అండి. వండటం కొంచెం కష్టమైనా కానీ వండిన తర్వాత చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ curry లో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.